Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంచుకో అంటున్నాడు. 1,10,000. ఎంత అడుగుతున్నారు? 1,10,000. వాళ్ళు ఎంత చెప్తున్నారు? 1.25 వాళ్ళు చెప్తున్నారు. 1,12,000 అంటున్నాడు మళ్ళా. నమస్తే, ఏ ఊరు? ఎక్కడ అది? సర్దార్ నగర్ సైడా? ఎద్దులు కొన్నారా? ఏడున్నాయి? కట్టేసిండ్రా? 1,12,000 అడుగుతుండ్రు. 13,000 కాడ ఉంది తేడా. ఒకటేసారి 50,000 కట్టించిండు. 50,000 బెండ. నమస్తే నమస్తే. మళ్ళా 1,15,000 కాడికి వచ్చిండు.
ఛానల్ పేరేంటి?
పూర్ణ ఫార్మ్స్.
ఫార్మ్స్.
లాస్ట్ ఎంత ఇస్తా అంటున్నావు? 1.25. మన ఊరేది? గోండ్యాల్. ఎక్కడ మండల్ అది? హన్వాడ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరేం పేరు? రాజు. బావోతా పని ఇట్లా? నెంబర్ చెప్పు ఒకసారి నీది. 7013033 431. ఇంతసేపు అయితే వ్యాపారం నడిచింది. మరి ఒకవేళ అమ్ముడు ఒకటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.